So hi viewers, welcome to J C media. నేను మీ విజయరామ్ శెట్టి. సో ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం ఒక లేటెస్ట్ టాపిక్. సో అదేంటి అంటే, మతాల గురించి కానీ కులాల గురించి కానీ గొడవలు వచ్చినప్పుడు, ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు, కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎందుకు అందులో ఎక్కువ అంటే అది సాల్వ్ చేయడం కోసం అనేది ఇంట్రెస్ట్ చూపవు అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ పాయింట్ మనం తీసుకున్నట్టయితే ఈ క్యాస్ట్కి సంబంధించి అవ్వచ్చు, లేదా ఇప్పుడు ఈ మతాల గురించి, అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మతమైనా అవ్వచ్చు, ఈ మతాలకు సంబంధించి అంటే దేవాలయం మీద దాడులు, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఇలాంటి వాటి గురించి వచ్చినప్పుడు ఏంటంటే రూలింగ్ పార్టీ ఏదైతే ఉందో అది సైలెంట్గా ఉంటుంది అక్కడ వరకు కూడా. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కనుక ఆపోజిట్ పార్టీ అంటే ప్రతిపక్షం పార్టీ అయితే మాత్రం ఖచ్చితంగా రియాక్ట్ అవుద్ది. అలా కాకుండా అది ఒక కోఇన్సిడెంట్లో జరిగింది అంటే మాత్రం, అంటే అనౌన్ పర్సన్స్ ఎవరైనా చేశారు అంటే ఖచ్చితంగా కూడా రూలింగ్ పార్టీ కూడా సైలెంట్గా ఉంటుంది. అప్పుడు అపోజిషన్ అపోజిషన్ పార్టీ ఎవరైతే ఉన్నారో అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎగిరిపడతారు. సో ఈ పార్టీలో ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది, మీరు ఫామ్లోకి వచ్చాక ఎలా జరుగుతుంది అని చెప్పేసి అని. అదే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు తప్ప అక్కడ ప్రాబ్లమ్ సొల్యూషన్ గురించి ఆలోచించేది చాలా తక్కువ. ఎందుకు అంటే ప్రపంచ దేశాలన్నింటిలో ఉన్న పాలిటిక్స్ కంటే మన ఇండియన్ పాలిటిక్స్ చాలా డిఫరెంట్. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేసేదానికంటే ఇప్పుడు అది పొజిషన్ అపోజిషన్లో ఉన్న పార్టీ ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నాన్ని రూలింగ్లో ఉన్న పార్టీ యాక్సెప్ట్ చేయదు. లేదా రూలింగ్లో ఉన్న పార్టీ ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ చేయడానికి ప్రయత్నిస్తుంటే అపోజిషన్లో ఉన్న పార్టీ యాక్సెప్ట్ చేయదు. సో వీళ్ళు వీళ్ళు ఈ ఎలిగేషన్ చేసుకొని ఒకటి మీద ఒకటి బురద జల్లుకొని ఒకరినొకటి తిట్టుకొని దూషించుకునే తప్పుడు సరిపోదు తప్ప అక్కడ జరిగేది ఆపాలి అంటే అక్కడ న్యాయం జరగాలి అనే విధంగా ప్రయత్నం చేయడం అనేది చాలా తక్కువ. సో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక దేవాలయం మీద ఒక దాడి జరిగింది. ఆ దాడి గురించి ఫామ్లో ఉన్న మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, సో ఎప్పుడు చూడు సనాతన ధర్మం, దేవాలయాలు సనాతన ధర్మం అని చెప్పేసి అంటూ ఉంటారు, కానీ ఎందుకు ఇలా దాడులు అనేది జరగకుండా ఆపుతున్నారు అనే పాయింట్ గురించి, అంటే తను ఒక ప్రయత్నం చేస్తున్నాడు కదా అనే పాయింట్ గురించి అసలు హైలైట్ అవనివ్వరు. సో దాని గురించి కొత్త టాపిక్ ఎత్తారు, వేరే టాపిక్ మాట్లాడతారు. ఆ టాపిక్ మాట్లాడి సో దాన్ని డౌన్ఫాల్ చేస్తూ ఉంటారు తప్ప తనకి సపోర్ట్ చేయరు. అలాగే ఒక క్యాస్ట్ రిలీజన్ గురించి కూడా గొడవలు వచ్చిన ప్రతిసారి కూడా, క్యాస్ట్ గురించి గొడవలు వచ్చిన ప్రతిసారి కూడా ఏంటంటే ఇక్కడ క్యాస్ట్ని బయట తీసుకొస్తున్నారు అంటే ఆయన ఆ క్యాస్ట్ అతను కాదు అన్న పాయింట్ ఇస్తారు తప్ప అరే ఇక్కడ వచ్చిన ప్రాబ్లమ్ని ఎలా సొల్యూషన్ చేయాలి అనే దాని గురించి మాత్రం ఖచ్చితంగా ఆలోచించరు. ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే ఆ పార్టీ మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలి, మేము అక్కడ అప్రిషియేషన్ పొందాలి. ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ సొల్యూషన్ చేసి కాదు, వాళ్ళని నెగిటివ్ చేయాలి, క్లియర్ చేసేవాడిని నెగిటివ్ చేయాలి, అక్కడ మంచోడిని చెడ్డోని చేయాలి, చెడ్డోడుగా ఉన్న నువ్వు మంచోడు అవ్వాలి.
నువ్వు మంచి చేసి మంచోడు అవ్వడం కాదు, చెడ్డ మంచోడిని చెడ్డోడిని చేసి అక్కడ నువ్వు మంచోడు అవ్వాలి. సో ఇలాంటి పాలిటిక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే జనాలు కూడా కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందంటే, అదిగో మాకు ఒక రోజు ఒక ప్రాబ్లం వచ్చింది, అప్పుడు మీరు సొల్యూషన్ చేయాలి, అప్పుడు వాళ్ళకి వస్తే ఎందుకు చేస్తున్నారు, సరే ఈరోజు వాళ్ళకి చేయండి, రేపు మాకు వచ్చినప్పుడు మాకు చేయండి, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయండి అని జనాల ఆలోచన కూడా ఉండదు. ఇప్పుడు హిందూ దే- దేవాలయాల మీద దాడి జరిగినాయి, తర్వాత మసీద్ మీద జరిగినాయి. సో ముస్లిమ్స్ అక్కడ మన అంటే వీళ్ళు ఎలా ఆలోచించాలి అంటే, సో ఇప్పుడు ఆ- అక్కడ జరిగినాయి కాబట్టి మీరు ప్రశ్నిస్తున్నారు, రేపు పొద్దున్న మాకు జరిగినప్పుడు కూడా ప్రశ్నించండి, లేదా ఇప్పుడు మాకు జరిగితే ఎందుకు మీరు ప్రశ్నించలేదు అని ఆ టైం అప్పుడు ఫైట్ చేయాలి. సో ఇక్కడ ఎలా ఉండదు, మాకు ఒకప్పుడు మీరు చేయలేదు, ఇప్పుడు వాళ్ళకు కూడా చేయకండి. సో ఇక్కడ మన మనం డెవలప్ అవ్వకపోవడానికి గల కారణం కూడా ఏంటంటే పక్కనోడు బాగున్నా లేదా పక్కనోడు ఒక మంచి జరిగినా చూడకపోవడమే, చూడలేకపోవడం, మంచి చేసేవాడిని చేయనివ్వకపోవడం, కొత్త ప్రయత్నాలు చేసేవాడిని ప్రయత్నించడానికి సోర్స్ ఉండకుండా చేయడం, ప్రయోగాలు చేసేవాడు ఏ ప్రయోగం చేయకుండా చేయడం. ఇప్పుడు మన ఇండియాలో ఇంకా ఎంతోమంది ఆ, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త విధానాలతో కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్ని డెవలప్ చేసేవాళ్ళు ఉన్నారు, కొత్త కొత్త ప్రాపర్టీస్ కనిపెట్టే వాళ్ళు ఉన్నారు. ఇలా చాలా ఇన్కమ్ సోర్సులు వచ్చే ఆలోచనలు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళు ఆ ప్రయత్నం చేయడానికి సరైన ఫెసిలిటీస్ అనేది గవర్నమెంట్ కల్పించదు. ఎందుకు అంటే ఆపోజిట్ పార్టీ వల్ల అవ్వచ్చు, లేదా జనాల మెంటాలిటీ వల్ల అవ్వచ్చు. అందుకే ఎలాంటి ఏదైనా సరే ఇలాంటి టాపిక్లు వచ్చినప్పుడు గవర్నమెంట్ ఎందుకు సైలెంట్గా ఉంటుంది అంటే, ఏం మాట్లాడితే ఎవడెలా రియాక్ట్ అవుతాడో తెలియదు, పొదేశ ఈ మళ్ళీ ఈ- ఈ పార్టీకి మైనస్ అవుద్దేమో అన్న భయం. సో మనం కూడా ఏంటంటే పొలిటీషియన్స్ చేసేటప్పుడు అది మంచా చెడ అన్నది ఆలోచించుకొని మాట్లాడాలి. డైరెక్ట్గా మనం కూడా ఇలా బిహేవ్ చేయడం వల్ల మైనస్ జరుగుతుంది అని నా ఒపీనియన్.